మన ప్రభును మన రక్షకుడగు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియచేస్తున్నామండి. ఈ ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుణ్ణి ఘనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. హల్లెలూయా. ఈ కాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యము మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము పరిశుద్ధపరచబడును గాక. ఆమేన్. మరి ఉదయకాలము Heavenly Light Ministries Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. చూడండి, దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము యోబు గ్రంథం పదకొండో అధ్యాయంలో నుండి పంతొమ్మిదో వచనం చదువుకొని మనము వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఎవరి భయము లేకుండా నీవు పండుకుందువు, అనేకులు నీతో విన్నపములు చేసెదరు. ఆమేన్, హల్లెలూయా. ఇదొక చాలా శ్రేష్టమైన వాగ్దానము లేదా శ్రేష్టమైన ఒక ధన్యత దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ఆమేన్. చూడండి, ఎవరి భయము లేకుండా, అంటే ఒకరి భయం కాదు, ఎవరూ భయము లేకుండా నువ్వేం చేస్తావంట? నిద్రపోతావు, పండుకుంటావు. ఈ లోకంలో ఉన్న ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడున్న స్థితి ఎలాగుంది అంటే ప్రపంచానిది ఎవరునూ నెమ్మదిగా, ఎవరునూ ప్రశాంతముగా, ఎవరునూ ఏమంటారు సంతోషంగా నిద్రపోయే పరిస్థితుల్లో ప్రపంచంలో ఏ మానవుడు లేడు. హల్లెలూయా. ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక పరిస్థితిలో వారి జీవితంలో కష్టము, వారి జీవితంలో శ్రమ, వారి జీవితంలో దుఃఖము, వేదన, అనేకమైన ఏమంటారు శ్రమల గుండా, హింసల గుండా వెళ్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అనేక దేశాలు యుద్ధాలు జరుగుతున్నాయి, అనేక దేశాల్లో కరువులు ఉన్నాయి, అనేక దేశాల్లో పరిస్థితులు ఎంతో విపత్కరమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. కానీ దేవుడు ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా, ప్రపంచంలో ఇలాంటి స్థితిలో కూడా దేవుడు నీకు నాకు వాగ్దానం ఏమిటంటే, ఎవరి భయము లేకుండా నీవు ప్రశాంతంగా పండుకుంటావు. ఆమేన్. అది ఎలాగ సాధ్యపరచబడుతుంది?
ఎలాగ మన జీవితాలు అది నెరవేర్చబడుతుంది? మీరు గమనించండి, బయట ప్రపంచమంతా ఎంతో ఘోరాతి ఘోరమైన స్థితిలో ఉంటే మరి నీ కుటుంబము, నీ వ్యక్తిగత జీవితము ఇంత నెమ్మదిగా, ఇంత ప్రశాంతంగా, ఇంత సంతోషంగా ఎలాగా వారు మనం జీవించగలుగుతున్నాము అంటే కేవలము దేవుని కృప, దేవుని కనికరము. హల్లెలూయా. దేవుడిచ్చిన ఆ భద్రత, దేవుడిచ్చిన కాపుదల, దేవుడిచ్చిన క్షేమము, దేవుడు అనుగ్రహించిన ఆ నెమ్మది, దేవుడు అనుగ్రహించిన సమాధానము, దేవుడు అనుగ్రహించిన శాంతి, అది మనుషుల వల్ల వచ్చినది కాదు. హల్లెలూయా. ఈ రాత్రి వేళ నువ్వు ప్రశాంతంగా నిద్రపోవాలి అంటే నీ మనస్సు, నీ హృదయము ఏమై ఉండాలి? సంతోషంతో నింపబడి ఉండాలి. నీ మనస్సు, నీ హృదయము, నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ ఉద్దేశములు అన్నీ ఏమై ఉండాలి? సమాధానంతో నింపబడి ఉండాలి. అవి నింపబడకుండా ఉంటే, అవి సమాధానముతో శాంతితో లేకపోతే నువ్వు రాత్రి వేళ సంతోషంగా భయము లేకుండా పండుకోలేవు. హల్లెలూయా. భయము అనేది మనుషులు ఏం చేస్తుందంటే ప్రపంచాన్ని ఏం చేస్తుంది? పట్టి పీడిస్తూ ఉంది. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఎవరి భయము నీకు ఉండదు. హల్లెలూయా. ఆర్థికపరమైన భయం ఉండదు, అనారోగ్యం అనే భయం ఉండదు, శాంతి అసమాధానం అనే భయం ఉండదు. చూడండి, ఈ లోకంలో ఏమంటారు, సామాజిక సంబంధమైన, ఉద్యోగపరమైన, ఇలాంటి వ్యాపార సంబంధమైన భయములు ఏమీ నీకు ఉండవు అని చెప్తూ తర్వాత ఇంకో వాగ్దానం చేస్తున్నాడు, అనేకులు వచ్చి నీకు విన్నపములు చేసెదరు. ఆమేన్, హల్లెలూయా. మొదటి వాగ్దానమేమో ఎలాంటిది? అది మన వ్యక్తిగతమైనది, మన కుటుంబానికి సంబంధించినది. కానీ రెండవది దేనికి సంబంధించినది తెలుసా? అది అనేకులకు సంబంధించినది. హల్లెలూయా. వారిని జీవితాన్ని చూసి, అరే ఈ బ్రదరు, ఈ ఫ్యామిలీ, ఈ సిస్టర్, వీరి ఫ్యామిలీ ఇంత నెమ్మదిగా ఎలాగుంటుంది, ఇంత సంతోషంగా ఎలాగుంటున్నారు, ఇంత శాంతిగా ఎలాగుంటున్నారు, ఇంత ఆశీర్వాదకరంగా, ఇంత ధన్యకరంగా, ఇంత అభివృద్ధి పొందుతూ ఎలాగున్నారు, వీరి దగ్గరికి వెళ్ళి మనం ఏం చేయాలి? మన విన్నపములు చెప్పుకోవాలి. మన ఏమంటారు ప్రార్థన విజ్ఞాపన వాళ్ళకి తెలియచేస్తే వారు కూడా మన కొరకు ప్రార్థన చేస్తారు. హల్లెలూయా. నిన్ను చూసిన వారు నీ నెమ్మది జీవితము, నీ శాంతి నమ్మక ఏమంటారు శాంతికరమైన జీవితము, సమాధానకరమైన జీవితం, ఆశీర్వాదకరమైన జీవితము, నువ్వు క్షేమకరమైన జీవితము, భద్రత కలిగిన జీవితము చూచినప్పుడు వారందరూ అనుకుంటారు, ఇలాంటి జీవితం మాకు కూడా కావాలి అంటే ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి మేము ఏం చేయాలి? మా విన్నపములు తెలియచేసుకోవాలి. అనేకులు నిన్ను చూస్తున్నారు. హల్లెలూయా. వచ్చి నీకు విన్నపములు తెలియచేస్తున్నారు. అయ్యా బ్రదర్, సిస్టర్, మీలాంటి జీవితం మాకు కూడా కావాలి, మీలాంటి బ్రతుకు మాకు కూడా కావాలి, మీలాంటి ఏమంటారు నెమ్మదికరమైన జీవితం మేము అనుభవించాలి. మాకు అది కలగ చేయటానికి మీరు మా కొరకు ప్రార్థన చేయండి, మా కొరకు విజ్ఞాపన చేయండి, మా కొరకు మీరు దేవుని సన్నిధిలో మొర్ర పెట్టండి అని మన దగ్గరకు వచ్చి విన్నపములు చేస్తారు. హల్లెలూయా. అది జరుగుతుంది. కారణం ఏంటంటే నీవు నేను యథార్థంగా జీవించటం బట్టి. దాని ముందు వచనాల్లో అంటున్నాడు చూడండి, ఏమని అంటున్నాడంటే పదిహేను వచనంలో, పదహ పద్నాలుగు వచనంలో, పాపము నీ చేతిలో నుండుట చూచి నువ్వు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారములో నీవు దుర్మార్గతను కొట్టివేసిన ఎడల నిశ్చయముగా నిర్దోషివై. హల్లెలూయా. ఏంటంటే మనం ఎప్పుడైతే పాపము తీసివేస్తామో, లేకపోతే అతిక్రమము కొట్టివేస్తామో, అప్పుడు మన జీవితం ఈ విధంగా మార్చబడుతుంది. మనం పరిశుద్ధత జీవితాన్ని బట్టి, పవిత్రమైన జీవితాన్ని బట్టి దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? ఆశీర్వదిస్తున్నాడు. ఈ విధంగా మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలము మీకు కూడా ఇలాంటి జీవితం కావాలనుకుంటే పద్నాలుగో వచనము పదిహేనవ వచనం మీ జీవితాల్లో నెరవేర్చబడాలి. నిశ్చయముగా నిర్దోషివై. ఏంటంట? నిశ్చయముగా నిర్దోషం కలిగిన జీవితం జీవించాలి, యథార్థమైన జీవితం జీవించాలి, పరిశుద్ధమైన జీవితం జీవించాలి. దేవుడు కొరకు ఒక పవిత్రమైన జీవితం, ఒక ప్రత్యేకపరచబడిన జీవితము. దేవుని కొరకు నిన్ను నువ్వు ఏమంటారంటే ఆ నాజీరు చేసుకున్న జీవితము. హల్లెలూయా. అంటే ఈ లోక సంబంధం ఏది నాది కాదు, దేవునికి సంబంధించిన వాడను, దేవుని కొరకు నేను ప్రతిష్ఠించబడిన వాడను అని నేను ప్రతిష్ఠించుకోవాల్సిన బాధ్యత నీ మీదకి వచ్చినప్పుడు, నువ్వు అలాంటి జీవితం కలిగి ఉన్నప్పుడు ఇలాంటి ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. మరి నీవు ఈ మాటలను ఒక ఛాలెంజ్గా, ఒక సవాలుగా తీసుకో. నేను నెమ్మదిగా పడుకోవాలి, నా కుటుంబం నెమ్మదిగా పడుకోవాలి, నా వద్దకు అనేక మంది వచ్చి విన్నపములు తెలియచేయాలి అనే ఒక గొప్ప దర్శనముతో, గొప్ప ఏమంటారు దిక్, ఒక గొప్ప ఆలోచన కలిగి, ఒక ఏమంటారు గురిని పెట్టుకొని నీ జీవితాన్ని కట్టుకో. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాక్యము మాతో మాట్లాడుతున్నావు, మా జీవితాలతో మాట్లాడుతున్నావు, మా హృదయాలను వెలిగిస్తూ ఉన్నావు. ఈ మాటల చేత మమ్మల్ని ప్రభా ప్రోత్సాహపరుస్తూ ఉన్నావు. ప్రభా తండ్రి, ఎవరి భయము లేకుండా నువ్వు పండుకుంటావు, అనేకులు వచ్చి నీకు విన్నపములు చేస్తారు. అవును ప్రభా, ఈ మాటలు మా జీవితాలు ఎప్పుడు నెరవేర్చబడతాయో కూడా చెప్పి ఉన్నావు. మా జీవితాల నుండి దుర్మార్గాలు మేము కొట్టివేసినప్పుడు, పాపమును మేము త్రోసిపుచ్చినప్పుడు, అతిక్రమమును తీసివేసినప్పుడు, మేము యథార్థంగా, నిర్దోషంగా, పవిత్రంగా జీవించినప్పుడు మా జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడుతుంది. ఈ ధన్యకరమైన మాటలు మా జీవితాల్లో నెరవేర్చబడతాయి నువ్వు మాట్లాడుతున్నావు. విన్న వారి జీవితాల్లో ఒక సవాలుతో వారు తీసుకోవటానికి, గురిగా పెట్టుకొని జీవించటానికి సహాయం చేయండి. మీరు మహిమ పొందండి. సమస్తము మహిమ, ఘనత, ప్రభావం నీకు ఆరోపిస్తూ యేసు నామం అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.